హలో అండి, welcome to our channel Unlimited Home Recipes. ఈ వీడియోలో veg pulao ప్రెషర్ కుక్కర్లో చాలా ఈజీగా ఎలా చేయాలో చూద్దాం. ఈ veg pulao చాలా తక్కువ టైంలో ఇన్స్టాంట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. లంచ్లోకైనా డిన్నర్లోకైనా కాస్త స్పైసీగా అండ్ టేస్టీగా ఈ రెసిపీని ట్రై చేయండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఇందులో 3 కప్స్ ఆఫ్ బాస్మతి rice తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో వాటర్ వేసుకొని 2-3 సార్లు బాగా వాష్ చేయండి. ఇలా వాష్ చేశాక ఈ వాటర్ తీసేసి ఫ్రెష్ వాటర్ వేసుకొని ఒక అరగంట నానబెట్టుకుందాం. స్టవ్ మీద కుక్కర్ తీసుకొని ఇందులో 1 టీ స్పూన్ నెయ్యి, 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ హీట్ అయ్యాక అర స్పూన్ షాజీరా, 2 బగారా ఆకులు, ఒక చిన్న దాల్చిన చెక్క, 1 లేక 2 యాలకులు, 4 లవంగాలు, 7-8 పచ్చిమిర్చి ఇలా పొడవుగా చీల్చుకొని వేసుకోండి. అలాగే ఒక కప్పు సన్నగా పొడవుగా తరిగిన ఉల్లి తరుగు వేసుకుందాం. ఇక్కడ పచ్చిమిర్చి కారాన్ని చూసుకొని వేసుకోండి. ఇప్పుడు ఈ ఆనియన్ లైట్గా కలర్ చేంజ్ అయ్యి సాఫ్ట్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. మరి గోల్డెన్ కలర్కి వచ్చే వరకు ఫ్రై చేయకండి. ఆనియన్స్ మరీ వేగితే వెజిటేబుల్స్ వేగేలోపు మాడిపోతాయి. ఇలా సెమీ సాఫ్ట్గా అయ్యే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ ఇందులో 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, పావు టీ స్పూన్ పసుపు వేసుకొని ఫ్రై చేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇలా వేగిన తర్వాత ఇందులో వెజిటేబుల్స్ వేసుకుందాం. ఒక కప్పు క్యారెట్ ముక్కలు ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. 1 కప్ కాలీఫ్లవర్ ముక్కలు, ఒక ఆలు ఇలా మీడియం సైజులో ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఇవే వెజిటేబుల్స్ అని కాదు, మీ దగ్గర ఏ వెజిటేబుల్స్ ఉంటే ఆ వెజిటేబుల్స్, మీకు నచ్చిన వెజిటేబుల్స్ వేసుకోవచ్చు. ఈ వెజిటేబుల్స్ అన్నీ ఇలా మిక్స్ చేసుకొని ఇప్పుడు విజిల్ పెట్టకుండా మూత పెట్టేసి 2 నిమిషాలు ఫ్రై చేసుకుందాం. మీడియం ఫ్లేమ్లో 2 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. 2 మినిట్స్ తర్వాత మూత తీసి అంతా ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఈ వెజిటేబుల్స్ కాస్త ఫ్రై అయిన తర్వాత ఇందులో 1 కప్ మిల్ మేకర్ వేసుకుందాం. 10 కాజు పలుకులు అండ్ ఒక చిన్న టొమాటో ఇలా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. నెక్స్ట్ ఇందులోనే 2 రెమ్మల కరివేపాకు, కాస్త పుదీనా వేసుకొని ఇప్పుడు వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకుందాం. మిల్ మేకర్ అండ్ టొమాటో ఇవి రెండు కూడా తొందరగా ఉడుకుతాయి, అందుకని వీటిని చివర్లో వేసుకున్నాను. ఇప్పుడు ఈ వెజిటేబుల్స్ అన్నీ కూడా ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో రుచికి సరిపడా సాల్ట్, 1.5 టీ స్పూన్ ధనియా పౌడర్, హాఫ్ టీ స్పూన్ జీరా పౌడర్, పావు టీ స్పూన్ గరం మసాలా వేసుకుందాం. ఇప్పుడు ఈ స్పైసెస్ అన్నీ కూడా బాగా మిక్స్ చేసుకుందాం. మీరు గరం మసాలా నచ్చితే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయండి. నేను కాస్త స్పైసీగా ఉండడానికి వేస్తున్నాను. ఇప్పుడు ఇందులో అరగంట నానబెట్టుకున్న బాస్మతి rice వేసుకొని ఇలా నిదానంగా ఒకసారి మిక్స్ చేసుకోండి.
నెక్స్ట్ ఇందులో వాటర్ వేసుకుందాం. 1 కప్ ఆఫ్ బాస్మతి rice కి 1.5 కప్ వాటర్ పర్ఫెక్ట్గా సరిపోతుంది. నేను ఇక్కడ 3 కప్స్ ఆఫ్ rice కి 4.5 కప్ వాటర్ తీసుకున్నాను. ఇప్పుడు ఈ rice అంతా వాటర్తో మిక్స్ చేసుకొని ఇందులో తరిగిన కొత్తిమీర వేసుకుందాం. అంతా ఇలా మిక్స్ చేసుకొని ఇప్పుడు మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక విజిల్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక 10 నిమిషాలు మూత తీయకుండా అలాగే వదిలేయండి. 10 నిమిషాల తర్వాత మూత తీసి వేడి వేడిగా సర్వ్ చేసుకోండి. చూడండి, ఇక్కడ మనకు rice పొడి పొడిగా సాఫ్ట్గా బాగుంది అండ్ టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. ఇది డైరెక్ట్గా ఇలాగే తినేయొచ్చు, లేదా రైతాతో తిన్నా కూడా చాలా బాగుంటుంది. ఈ రెసిపీ మీకు నచ్చితే ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి అండ్ మన ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.